తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పట్టుదలగా ఉందో, లేకుంటే దాని పట్ల ఎంత అంటే ఆ పర్టికులర్ స్కీమ్ పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో, లేకపోతే దాన్ని ఎంత ప్రెస్టేజ్గా తీసుకున్నదో మనకు తెలుసు ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ని. అందువల్ల రెవెన్యూ మంత్రి Ponguleti Srinivasa Reddy, revenue and housing శాఖలో నిర్వహిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆయన ఒక నంబర్ ఇచ్చాడు. ఆ నంబర్ నేను వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఈ నంబరు నోట్ చేసుకోండి. 1800 599 5991, 1800 599 5991. ఇది టోల్ ఫ్రీ నంబర్. ఎవరైనా సరే ఇందిరమ్మ ఇంటి కోసం ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కింద ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే, లంచం ఎవరైనా అడిగితే, ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, అధికారి అయినా సరే, లేదంటే ఉద్యోగి అయినా సరే, ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే, ఒకవేళ లంచం కావాలని అడిగితే తక్షణం ఈ టోల్ ఫ్రీకి కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ నంబర్ ఇచ్చారు. ఈ నంబర్ హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్లో ఉంటుంది. సో ఆ టోల్ ఫ్రీ నంబర్కు కాల్ రాగానే తక్షణం ఆ పర్టికులర్ ఆ సంబంధిత ఎవరైతే వ్యక్తి లంచం అడిగాడో అతనిపైన చర్యలు ఉంటాయి. ఇటీవల ఏమైందంటే సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నిజాంపేట్ పరిధిలో ఏదుల తండా, దాని పేరు ఏదుల తండాకు సంబంధించిన ఒక వ్యక్తి ఇందిరమ్మ లబ్ధిదారు, ఆమె అంగోతు తులసిబాయి తనను ఈ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కింద ఇంటి కోసం దరఖాస్తు చేసుకుంటే పంచాయతీ కార్యదర్శి 10,000 రూపాయలు లంచం అడిగినట్లుగా ఆమె టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేసింది. అంగోతు లక్ష్మీబాయి ఫిర్యాదు చేయగానే తక్షణం వీళ్ళు రంగంలో దిగి ఆయనపై చర్యలు తీసుకున్నారు. ఇది ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అట్లాగే అంటే ఇప్పుడు అంగోతు తులసిబాయి గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఆమె కేసు ఏంటంటే తన ఇంటి నిర్మాణం ఆల్మోస్ట్ పునాదుల వరకు పూర్తయింది. ఇది అంగోతు లక్ష్మీబాయి ఫ్రమ్ నిజాంపేట్, అది సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పరిధిలో ఉంటుంది అది. అయితే పునాదుల వరకు పూర్తయింది కాబట్టి ఇంతవరకు ఆ ఫోటో తీసి పంపించలేదు అనే సాకు చూపించి ఇతను ఏం చేశాడు, పంచాయతీ కార్యదర్శి 10,000 అడిగాడు. ఓకే, దీంతో వాళ్ళు ఏం చేశారు, అంగోతు లక్ష్మీబాయి వాళ్ళు 5,000 రూపాయలు ఇచ్చారు. కానీ మళ్ళా ఇంకొక 5,000 ఇస్తేనే ఆ ఇంటి పునాదుల ఫోటోలను అప్లోడ్ చేస్తామని చెప్పాడు అతను, పంచాయతీ కార్యదర్శి చెప్పాడు. దీంతో కార్యదర్శి ఏం చేశాడు, ఫోన్పే ద్వారా 5,000 రూపాయల డబ్బులు తీసుకున్నాడు. దాంతో వాళ్ళు ఈ మన ఏది టోల్ ఫ్రీ నెంబర్కు కంప్లైంట్ చేసింది ఆమె. ఎవరు, అంగోతు లక్ష్మీబాయి, తులసిబాయి, అంగోతు తులసిబాయి కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే తక్షణం ఆ పంచాయతీ సెక్రటరీని సస్పెండ్ చేశారు.
అతన్ని ఎవరైతే ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారును, అంగోతు తులసిబాయి అనే లబ్ధిదారును 10,000 రూపాయలు ఎవరైతే లంచం అడిగాడో ఆ పంచాయత్ సెక్రటరీని తక్షణం సస్పెండ్ చేయాలంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించడం, ఆ ఆదేశాన్ని తక్షణం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ అమలు చేయడం జరిగిపోయింది. అండ్ మరొక ఇన్సిడెంట్ రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ ప్రాంతానికి సంబంధించి అబ్దుల్లాపూర్ ప్రాంతంలో మాజిద్పూర్ అనే విలేజ్కు చెందిన కల్లె సత్యాలు అనే మహిళ, కల్లె సత్యాలు అనే వ్యక్తి ఇందిరమ్మ ఇంటి కోసం కాల్ చేశాడు. అది అయితే పెట్టుకున్నాడు, దరఖాస్తు పెట్టుకున్నాడు. అతన్ని ఆ ప్రాంత ఎవరు ఈ మాజిద్పూర్కు సంబంధించిన పంచాయతీ సెక్రటరీ రాఘవేంద్ర అతని పేరు. అతను 20,000 లంచం అడిగాడు. 20,000 లంచం అడిగిన విషయాన్ని ఆ వ్యక్తి ఫిర్యాదు చేశాడు. ఎవరికి? ఈ టోల్ ఫ్రీ నెంబర్కు. సో టోల్ ఫ్రీ నెంబర్ సక్సెస్ఫుల్గా నడుస్తుందని ముఖ్యమంత్రి revanth reddy అట్లాగే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా వాళ్ళు సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమమే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పుడు గతంలో వీరసాయంలో డబుల్ బెడ్రూమ్లని హంగామా చేయడం మినహా పేద ప్రజలకు ఇల్లు మంజూరు చేసిన మాట నిజమే. కొన్ని ప్రాంతాల్లో, అది కూడా కొన్ని ప్రాంతాల్లోనే నిర్మాణాలు చేశారు. ఆ ప్రాంతాల్లో కూడా నిర్మాణం పూర్తయిన ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వలేదు. వేరాజ్ ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల పేరిట ఒక పకడ్బందీగా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసి దాని ప్రకారం ప్రభుత్వం పక్కాగా ఆ పేద ప్రజలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ల కింద ఇల్లు మంజూరు చేస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నడుస్తున్నట్టుగా రిపోర్ట్స్ వస్తున్నాయి. అదే సమయంలో కొంతమంది పంచాయతీ కార్యదర్శులు, లేకుంటే కొంతమంది రెవెన్యూ సిబ్బంది, ఇంకొంతమంది ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన స్టాఫ్, వీళ్ళందరూ ఏంటంటే అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా తయారయ్యారంటే అందరూ కాదు, కొంతమంది దాన్ని ఏమంటారు, చనిపోయిన మనిషి దగ్గర కూడా పేలాలు ఏరుకునే, శవాలపైన పేలాలు ఏరుకుంటారని మనం చెప్తుంటాం సాధారణంగా. సో ఆ రకంగా తయారయ్యారు. ప్రభుత్వ జీతాలు తీసుకుంటూనే, ప్రభుత్వం వైపు నుంచి సౌకర్యాలు తీసుకుంటూనే, అంటే ప్రభుత్వ జీతాలు జీతభత్యాలు ప్రభుత్వం నుంచి అందుతున్నాయి, సౌకర్యాలు అందుతున్నాయి అంటే అది ప్రజాధనమే. మళ్ళీ ప్రజాధనాన్ని ఇందిరమ్మ ఇళ్ల పేరిట, లేకుంటే సన్నబియ్యం పేరిట, ఇంకొక సంక్షేమం పేరిట ప్రభుత్వం అమలు చేయాలనుకుంటే ఈ కింది స్థాయి వాళ్ళు పంచాయతీ సెక్రటరీలు లేకుంటే మరికొంతమంది వీళ్ళను పీక్కు తిన్న పనిలో ఉన్నారు. పాపం ఈ ఎస్టీ కానీ, ఎస్సీ కానీ, బీసీ కానీ, మైనార్టీలు కానీ ఇందిరమ్మ ఇళ్ల కింద వాళ్ళు లబ్ధిదారులు అయిన వాళ్ళు, ఇందిరమ్మ ఇల్లు కావాలని వాళ్ళు కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా బిలో the poverty కింద ఉంటున్న వాళ్ళే. వాళ్ళందరూ దరిద్ర రేఖకు దిగువన ఉన్నవాళ్ళు కావచ్చు, లేకుంటే వైట్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, లేకపోతే అదే పేదరికంతో మగ్గిపోతున్న వాళ్ళు. సో అటువంటి వాళ్ళను కూడా 5,000 10,000 కోసం కూడా వీళ్ళు చెలరేగిపోతున్నారు. అంటే వాళ్ళను పీడించి వాళ్ళని పేద ప్రజల్ని రక్తం పీల్చే పనిలో కొంతమంది ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా ఇప్పుడు అందాయి, ప్రభుత్వానికి అందాయి, హౌసింగ్ డిపార్ట్మెంట్కి అందాయి. హౌసింగ్ డిపార్ట్మెంట్కి అందిన తర్వాత అది యాజ్ యూజువల్గా ప్రభుత్వానికి వెళ్ళింది. కన్సర్న్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరకు ఈ ఫిర్యాదులన్నీ వెళ్ళాయి. దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. అట్లాగే పొంగులేటి కూడా తక్షణం ఎక్కడ ఏ రకమైన ఫిర్యాదు వచ్చినా, ఇటువంటి ఆరోపణ వచ్చినా అటువంటి వాళ్లను ఇమీడియట్గా సస్పెండ్ చేసి పారేయండి అని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికి కూడా అంటే ఇటువంటి ఆదేశాలు జారీ చేసినా ఇటువంటి టోల్ ఫ్రీ నెంబర్కు ఇంకా కాల్స్ వస్తూనే ఉన్నాయి, ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఇది నేను చెప్పిన నంబర్ ఏదైతే 1800 599 5991, ఈ టోల్ ఫ్రీ నెంబర్కు ఇంకా ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పుడు నేను రెండు ఇన్సిడెంట్స్ చెప్పాను అంతే, సంగారెడ్డి అండ్ రంగారెడ్డి ప్రాంతాల్లో. ఆ తర్వాత నాగర్ కర్నూలు కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, మరికొన్ని చోట్ల కూడా ఇటువంటి కంప్లైంట్స్ వచ్చాయి. అది చూడండి, అంటే ఒక చోట ఇటువంటి జరిగితే, అంటే ఒక పంచాయత్ సెక్రటరీని మరొక చోట మరొక ఉద్యోగిని సస్పెండ్ చేసినా కూడా వాళ్ళలో ఆ మనస్తత్వం పోవడం లేదు. వాళ్ళలో మనస్తత్వం ఎందుకు పోవడం లేదో మనకు తెలియదు. అంటే లంచం తీసుకోవాల్సిందే, ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద ఇల్లు మంజూరు చేయాలంటే డబ్బు తీసుకోవాల్సిందే. అది 5,000 10,000, పైగా ఇప్పుడు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ నుంచి కూడా తీసుకుంటున్నారు భయం లేకుండా. ఎక్కడో దొంగచాటుగా టేబుల్ కింద తీసుకోవడం కాదు, ఫోన్పే కట్టడం చెప్తున్నారు, గూగుల్ పే కొట్టడం చెప్తున్నారు. ఇది లబ్ధిదారులకు. లబ్ధిదారులు పాపం అప్పు సప్పు చేసి 5,000 10,000 తీసుకొచ్చి ఇస్తే తీసుకుంటున్నారు. అదే కంప్లైంట్ చేయని వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. అందువల్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో చెప్పిన విషయం ఏంటంటే, ఎవరు ఏ రకంగా కూడా భయపడాల్సిన పని లేదు, మీరు ప్రభుత్వానికి స్వేచ్ఛగా ఫిర్యాదు చేయొచ్చు, ఎక్కడి నుంచైనా ఫిర్యాదు చేయొచ్చు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన ఈ టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేస్తే తక్షణం ఆ సంబంధిత ఎవరైతే వ్యక్తి ఉన్నాడో లంచం అడిగిన వ్యక్తి పైన చర్యలు ఉంటాయని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. Thank you very much.